Hi viewers, నిన్న ఈ కాశ్మీర్ ఫైల్స్కి సంబంధించినటువంటి టీం ఎవరైతే ఉన్నారో వారు తీసినటువంటి కేరళ స్టోరీ చూశాను. అమ్మాయి ఆదర్శం చాలా బాగా చేసింది. దీని మీద ఈ సినిమా సంబంధించి మీలో చాలామంది ఇప్పుడు అడుగున్నారు, థియేటర్లో వచ్చినప్పుడు మీరు చూసి చెప్పండి, చూసి చెప్పండి. నేను చూడలేదు, ఓటీటీ వచ్చినప్పుడు నేను చూసి చెప్తున్నాను. ఇప్పుడు ఓటీటీలో వచ్చింది, Zee5లో చూడండి. మాట్లాడాలి, చాలా మాట్లాడాలి, బట్ నేను సింపుల్గా రెండే రెండు నిమిషాలు క్లోజ్ చేస్తా. ఇది అందరు కూడా షేర్ చేయండి, చాలా విలువైనటువంటి వీడియో. ఇప్పుడు నేను ఇస్లాం మతం, నా ఫ్రెండ్ క్రైస్తవ మతం, ఇంకో ఫ్రెండ్ హిందూ మతం, ఇంకో సిక్కు మతం, ఇంకో బౌద్ధులు, జైనులు. మేము ఆరుగురు ఫ్రెండ్స్. మేము ఆరుగురు కూడా మా యొక్క మతాల్ని బలంగా విశ్వసిస్తాం. ఇందులో నేను మతాల పేర్లు చెప్పడం మీకు తెలుసు, ఎవరెవరు మత మార్పిడులు చేస్తూ ఉంటారో, ఎవరెవరు మతం మార్పిడి చేసినందుకు కానీ లబ్ధి పొందుతారంటే మీకు తెలుసు, ఓకేనా? వాళ్ళు ఏం చేస్తారు, అంతా కూర్చున్నప్పుడు నెమ్మదిగా ఈ మతానికి సంబంధించిన ప్రస్తావన తీసుకువచ్చి, మా దేవుడు అలాగా, మా చట్టాలు అలా చెప్తున్నాయి, మాకు స్వర్గం అలా ప్రాప్తించింది ఇదని ఇలా నెమ్మదిగా ఏం చేస్తారు, అవతల ఉన్న వారిని మైండ్ని బాగా గెలికేస్తారు. ఎలా అంటే, నిజమే మన మతం వల్ల మనకు ఉపయోగం లేదు, రే మన మతంలో మనకు ఉపయోగం ఉండదేమోరా, ఆ మతంలో మారిపోదాంరా, రక్షణ ఉండిద్దట, అంతా కూడా మన సెక్యూరిటీగా ఉంటారంట, అది నిజం రకరకాలుగా ఇదైపోయి మారిపోతారు. సో మత మార్పిడి అన్నది జరిగేది కూడా ఇలాగే ఎక్కడైనా సరే. మీకు అర్థమవుతుందా? మత మార్పిడి అనేది జరుగుతుంది అంటే అవతలున్నవాడు నువ్వు ఏ మతాన్ని అయితే నమ్ముతున్నావో అది తక్కువని, లేదంటే దానివల్ల నీకు ఉపయోగం లేదని చెప్తాడు. దాన్ని బలంగా నీ మీద ఎలా రుద్దుతాడంటే, వీడి మతం గొప్పది, వీడితో వెళ్తే నువ్వు ఏదైనా సాధించవచ్చు అన్నట్టుగా నమ్మిస్తాడు. ఇప్పుడు మీకు అర్థమైంది నేను చెప్పదలుచుకున్నది. కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా కానీ, స్నేహానికి విలువిచ్చే ఎవడైనా కానీ, ఇంకొకసారి మరలా చెప్తా, ఇంకొకసారి ఈ పదం వాడకూడదు, బట్ నేను వాడుతున్నా ఏం పర్లా. ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే, నీతి నిజాయితీగా ధర్మంగా ఈ సమాజంలో బతుకుతూ కనుక ఉంటే, ఇంకెప్పుడూ కూడా మిత్రులతో ఉన్నా బయట సొసైటీలో ఉన్నా నా మతమే గొప్పది, నా దేవుడే గొప్పోడు అంటూ గనక వాగితే నువ్వు మనిషి కానట్టే లెక్క. అలా కాకుండా నా మతం నాది, నీ మతం నీది, నా దేవుడు నా గొప్ప, నీ దేవుడు నీ గొప్ప, సో మనమంతా కలిసి ఉన్నప్పుడు మత సంబంధమైనటువంటి ఏ మాటలు కూడా వద్దు, మత సంబంధమైనటువంటి ఏ చర్చలు కూడా వద్దు, మనం స్నేహితులం, స్నేహం గురించి మాట్లాడుకుందాం, మనం చేయకుండా మంచి పని గురించి మాట్లాడుకుందాం, మనకి ఏదైనా కష్టం ఉంటే ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించకుండా మాట్లాడుకుందాం. ఇలా కనుక ఉంటే సూపర్. If not, me friend సర్కిల్లో ఆడోళ్ళైనా మగోళ్ళైనా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి మతం గురించి కనుక మాట్లాడడానికి ప్రయత్నం కనుక చేస్తే దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నటువంటి వాళ్ళని పూర్తిగా దూరం పెట్టండి. నేను కట్టుబడిన నా మాటకి పూర్తిగా దూరం పెట్టండి. మా రిలేటివ్స్లో కూడా కొంతమంది వేరే మతంలోకి వెళ్ళున్నారు. ఒకసారి సందర్భంలో నా దగ్గరకు చెట్టగా మాట్లాడుతుంటే, ఇంకొకసారి గనక నీ దేవుడు గొప్ప అన్నట్టు చెప్తూ నేను చేసే పనికి నువ్వు గనక ఏలెత్తి చూపితే నా గురించి తెలిసిన క్లియర్గా అర్థమైంది. నేను నిజంగా పెద్ద చిన్నని కూడా చూడను, తప్ప రిటర్న్ చూస్తా, కొడతం అయితే చేయను, కానీ ఆ రేంజ్లో గట్టిగా వార్నింగ్ అయితే ఇస్తాను నేను. నా చిన్నప్పటి నుంచి అదే మెంటాలిటీ నాకు. ఓకే, సో అదే ఇచ్చే వార్నింగ్. అది మొదలు ఇంకోసారి వాళ్ళు నా దగ్గర టాపిక్ ఎత్తల. నేను మక్కకు చెప్పా, ఇంకోసారి గనక అది గనక నీ దగ్గరకు వచ్చి వాళ్ళ మతం గొప్ప వాళ్ళ దేవుడు గొప్ప అంటూ హడావుడి చేసినా, ఇంట్లో నువ్వేదన్నా చేసింది ప్రసాదం అని చెప్పి పెట్టబోతే తీసుకోకుండా ఉన్నా, దానికోసం ఇంటి ముందుకు రాని మాకు అని చెప్పా. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? కేరళ స్టోరీ సినిమా చూసినా కూడా కొంతమందికి అర్థమై ఉండింది. నా క్లోజ్ ఫ్రెండ్ అండి ఇబ్రహీం, ముస్లిం. నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నావి పాస్వర్డ్స్ నా ఫ్రెండ్స్ సర్కిల్ చాలామంది అంటారు, బట్ వీడికి తెలుసు, కొన్ని తెలుసు, అఫ్కోర్స్ వాడు మర్చిపోతాడులే, కానీ నాకు అంత క్లోజ్ వాడు. నేను హిందువుని, నా క్లోజ్ ఫ్రెండ్, నా డార్లింగ్, నా ఇబ్బు. ఎందుకు వాడు స్నేహానికి అంత విలువిస్తాడు వాడు. ఎంబీఏలో నేను చెప్పే మాటల్ని నా ఫ్రెండ్స్ సర్కిల్ వచ్చేసి, ఒరే బాబు నువ్వు చెప్పే అసలు జరిగేవి కావు, వల్లయ్యే కావు అంటే వాడు నమ్మాడు ఆ రోజు. శివ వాళ్ళు అంతే అంటారు, నాకు నీ మీద నమ్మకం, నువ్వు ఏదో సాధిస్తావురా అన్నాడు. నేను చెప్పింది ఏంటిది, మీరు ఏ హీరోలు అయితే హీరోయిన్లు అయితే చూసి గొప్ప అనుకుంటూ ఉన్నారో, వారి సినిమా మొదటి రోజు చూస్తే గొప్ప అనుకుంటూ ఉన్నారో, నేను వారితో పని చేస్తా, వారితో ఉండగా నేను ఫోటోలు తీసుకొని వేరే వాళ్ళు ఫోటోలు తీస్తారు అని నేను చెప్తే అబ్బా బాబాయ్ అద్దెనిదే అన్నారు. నా ఎంపీ అయ్యాక ఇన్ఫిలిం బ్రాండింగ్లో నేను సురేష్ ప్రొడక్షన్స్లో 1 year చేశాను బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా. అప్పుడు స్టార్ సెలబ్రిటీస్ ఎవరితో వాళ్ళందరితో నేను పని చేయడం జరిగింది. బట్ ఎవరితో ఒక ఫోటో కూడా తీసుకోవాలి. బట్ అక్కడ ఎవరో ఫోటోలు తీస్తారు కదా, అలా కొన్ని ఫోటోలు ఆ తర్వాత అవి కూడా నేను సేవ్ చేసుకోవాలి. అప్పుడు స్మార్ట్ ఫోన్లు అవి లేకుండా నా దగ్గర. ఇదంతా 2009-10 ఆ మూమెంట్. ఆ తర్వాత కూడా పొలిటికల్గా ఫోటోలు అద్దెనిది అంటారు కదా, అప్పుడు కూడా చెప్పా నేను వాళ్ళతో కొంచెం ఇంటర్వ్యూ చేస్తాను రా అని. అది కూడా వాళ్ళు నమ్మలా, అది కూడా నేను చేసి చూపించా. ఇప్పుడు మీకు తెలుసు కదా, నేను కొన్నిసార్లు నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా కొన్ని లింక్స్ పెడుతూనే ఉంటాను కదా. సో ఇదంతా ఎందుకంటున్నాను, వాడు స్నేహానికి విలువ ఇచ్చాడు. వాడు నేను సరదాగా దేశంలో జరుగుతున్న ఇష్యూస్ని బట్టి నేను అంట, ఒరే ఎందుకు ఈ రకం చేస్తారు, వెళ్ళొచ్చు కదా మీరు పాకిస్తాన్ అని చెప్పేసి నవ్వుతూ అంటే వాడు అంటాడు, అవునవును పాకిస్తాన్ త్వరలో వెళ్తా, నువ్వు కూడా తోడురా అంటాడు వాడు. ఎందుకు లేరా, నువ్వు నా భారతీయుడివి, నువ్వు ఇక్కడే ఉండాలంటే కదా, ఈ దేశంలో పుట్టాం ఈ దేశంలో ఉంటాం, ఇది మాది అంటాడు. మాది కదరా మనది, రైట్ మనది అంటాడు. సో సరదాగా మా మధ్య ఆ టాపిక్ కూడా ఎప్పుడన్నా వచ్చింది. అది కూడా ఏంటి, ఎక్కడైనా పెద్ద పెద్ద హడావుడి ఇష్యూస్ నడుస్తూ ఉంటే మధ్య ఫ్రెండ్లీగా అలా వస్తాయి. సో నేనేమంటాను, ఫ్రెండ్స్ మధ్య ఉండాల్సింది ఏంటండి, మానవత్వం. అదేవిధంగా ప్రాణం ఇచ్చైనా సరే స్నేహితుని కాపాడుకోవాలని చెప్పేటటువంటి నీతి. సరే ప్రాణం వస్తే మరి నా కుటుంబం ఎట్లా అనుకుంటావా, సరే ప్రాణం ఇవ్వాల్సిన అవసరం లే, నీకు వీలైనంత కాపాడతానికి ట్రై చేయి, మంచి చేయడానికి ట్రై చేయి. అంతేగాని నీకెవడో పైన నుండి ఏదో చెప్పాడని నువ్వు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నీ మతంలోకి మార్చడం అంటే ఏంటి అసలు? అది ఎంత దారుణం, అది ఎంత మూర్ఖత్వం అది. ప్రపంచమంతా కూడా ఒకే మతం ఉండాలి, అది నా మతం వల్ల నువ్వు అనుకున్నావంటే నువ్వు మనిషివేనా అసలు? ప్రపంచమంతా ఒకనాడు ఉన్నది హిందూ మతం, హైందవ మతం. అందులో వచ్చేసి ఈజిప్ట్ అయినా మిగతా దేశాలు కూడా మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్న వాళ్ళు రాముణ్ణి, శివుణ్ణి, కృష్ణుణ్ణి ఇలా పూజిస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు వచ్చేసి సూర్యుడిని, వాళ్ళకు అక్కడ ఉన్న దేవుళ్ళ పేర్లు ఇంకా వేరే వేరే ఉంటాయి, అవి పూజించుకుంటూ ఉంటారు. వీళ్ళు కాకుండా అటవీ జాతి వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొన్ని, కొండ జాతి వాళ్ళు వాళ్ళు కొన్ని, ఇలా ఎవరు మతం వాళ్ళకి ఎవరు దేవుడు వాళ్ళకు ఉన్నారు. ఆ తర్వాత ఏమైంది, మత మార్పిళ్ళు, మత మార్పిళ్ళు, మత మార్పిళ్ళు, మత మార్పిళ్ళు. వాడికి అది చూపించి ఆశ చూపించి మత మార్పిడి, వీళ్ళని ఎలా బెదిరించి మత మార్పిడి, అదే ఒకటి వాళ్ళ దేవుళ్ళకు సంబంధించి గుడులు కూల్చేటాలు, లేదంటే ఇంకా వేరే వేరే అవి కూల్చేటాలు, రకరకాలుగా. ఏంటి అసలు ఇది? వసుదే కుటుంబం అంటూ ఉన్నదండి ఒక మతం, లేదు లేదు అసలు మా దేవుడు తప్ప ఇంకెవరు అనే వాళ్ళు ఇంకొకళ్ళు, ఏ చిచ్చి ఇవన్నీ కాదు అసలైన దేవుడు మా దేవుడు అనే వాళ్ళు ఇంకొకళ్ళు. ఎందుకురా బాబు ఇవి? సో నేను 2 నిమిషాలు అనుకున్నా, నాకు తెలియకుండా ఎంతసేపు వచ్చింది, నేను క్లోజ్ చేస్తాను ఇక్కడితో. ఒకటే చెప్తున్నా గుర్తుంచుకోండి, నలుగురు మధ్య ఉన్నప్పుడు అది ఒక రూమ్ అయినా బయట అయినా ఎక్కడైనా సరే మత ప్రస్తావనగా తీసుకురావద్దు. నీ మతానికి సంబంధించి నువ్వు ఏదైనా మాట్లాడుతున్నావంటే అది నీ మతస్థులతో నువ్వు మాట్లాడుకో. మతానికి సంబంధం లేకుండా ఒక మంచిది ఏదైనా ఉంటే అది ఫ్రెండ్స్తో నువ్వు కథలాగా చెప్పు. మతానికి ముడిపెట్టి మాది గొప్పది అన్నట్టుగా చెప్పావంటే నువ్వు సంఘద్రోహివే, నో డౌట్. ఇది ఏ మతమైనా అన్ని మతాలకి ఇది అప్లై అయితే గుర్తుంచుకోండి. సో కేరళ స్టోరీ చూసిన వాళ్ళకి అర్థమైంది కదా నేనేం చెప్పానో, గుర్తుంచుకోండి, ఇది అన్ని మతాలకు అప్లై అయింది. సో దయచేసి జాగ్రత్త.